నమస్కారం. వరదల్లో ప్రజలుంటే హాహాకారం చేస్తుంటే, అన్నమో రామచంద్ర అంటుంటే, రక్షించండి మహాప్రభు అంటుంటే, పార్టీల నాయకుల బురద రాజకీయాలు కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం, ఇప్పుడు కూడా మాట్లాడుకోవాల్సి వస్తుంది. బోట్ల రాజకీయం నడుస్తుంది ఇప్పుడు. కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజీ ఢీకొట్టి మరి కౌంటర్ వెయిట్లను విరగ్గొట్టిన బోట్ల సంగతి ఏమిటి, అది ఏ పార్టీ వారు అనేది ఒకటి నడుస్తున్నది. అందులో భాగంగా చూసుకుంటే మనకు ఈ వరద సమయంలో బురద రాజకీయాలు ఎంత ఆక్రమించిపోయినాయంటే, బుడమేరు ఇటు పక్కన విజయవాడ దుఃఖదాయనిగా మారి విజయవాడను ముంచేస్తే, ఏలేరు అటు పక్కన ఉత్తరాంధ్ర పక్కన అటు ముంచేస్తుంటే, ఉత్తరాంధ్రలో వర్షాలు పెరుగుతుంటే, మరి ఇవాళ ఈ బురద వరదలో బురద రాజకీయాలు చేస్తున్న పార్టీలను ఏమనాలని అనిపిస్తుంది. ఆ కొట్టుకొచ్చిన పడవలు మీవంటే మీవని, అంటే అది వైసీపీ చేసిన కుట్రే. ఆ పడవలు కావాలనే నదిలోకి విడిచిపెట్టారు, లంగర్లను తెంపేసి, తాడు తెంపేసి. కనుక ఇవాళ ఆ వరదలకు కారణం టీడీపీ ప్రభుత్వమే, టీడీపీ వాళ్ళే అని చెప్పి ఇటు పక్కన బీజేపీ మన ఎన్డీఏ కూటమి అంటుంటే, అటు పక్కన వైసీపీ ఏమంటుందంటే, నీ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోకుండా అటు పక్కన మరి లాకులు ఎత్తేసేసి నీళ్లు అటు విడిచే బదులు అటు పోకుండా విజయవాడ వైపు ఎక్కువ వచ్చినాయి. కనుక ఇవాళ విజయవాడ మునగడానికి ప్రధాన కారణం ఈనాటి చంద్రబాబు నాయుడు స్వార్థమే. తన ఇల్లు మునగకుండా, కరకట్ట పక్కనే ఉంది కనుక మునగకుండా ఉండడానికే చంద్రబాబు ఈ ప్లాన్ చేశారు అని చెప్పి ఇటు పక్క వైసీపీ ఆరోపిస్తుంది. చివరికి ఈ బోట్లు ఎవరి అని ఆరాధిస్తే టీడీపీ వాళ్లకు లోకేష్తో ఫోటోలు దిగారు, మంత్రి జయరాంతో ఫోటో దిగిన వాళ్ళే వీళ్ళ ఓనర్లు అని చెప్పి వైసీపీ మరొక ఆరోపణ జగన్మోహన్ రెడ్డి అడ్డు పక్కన చేస్తున్నారు. అంటే ఆ బోట్లు ఎవరి అని తేల్చుకోవడానికి వారం పది రోజులు, వారం రోజులు పట్టింది ఒకటి. రెండోది ఏమైంది, ఇప్పటిదాకా వైసీపీ మీద టీడీపీ, టీడీపీ మీద వైసీపీ పరస్పర ఆరోపణలు ఉన్నాయి. వీళ్ళేమో వరదల్లో వాళ్ళు ఉంటే ఏదైనా సరే సహాయ చర్యలు చేయడంలో ముఖ్యమంత్రి పది రోజులు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ఉండడం, ఇవాళనే మరి ఉత్తరాంధ్ర వరదలకు లోనైన వాళ్ళని పరామర్శించడం కూడా ఒక మంచిదే. కానీ ఈ బురద రాజకీయాల్లో, ఈ బోట్ల రాజకీయంలో కేవలం బోట్ల యజమానులు ఏ పార్టీ వారు అని చెప్పడం కోసం ఎవరితోని ఫోటోలు దిగారు అనేది ప్రధానంగా తీసుకుంటారు. ఇది చాలా దుర్మార్గం. మామూలుగా ప్రజా జీవితంలో నాయకుల దగ్గరికి ఎంతోమంది వస్తుంటారు, ఓ సెల్ఫీ తీసుకుంటామంటారు, లేకపోతే పక్కన దేవుడు ఫోటో దిగుతారు. వాడి మొత్తం పూర్వ చరిత్ర, వాడి తాతలు తండ్రులు, వాడు ఏడు తరాలు అటు ఏడు తరాలు తరాలు ఇటు చూసి ఈ ఫోటో దిగరు ఎవరు కూడా. కనుక ఎవరితో ఫోటో దిగారు అనే దానికంటే ఆ బోట్లు ఎవరివి, వారి మీద ఏం చర్యలు తీసుకుంటాం అనేది కావాలి. అందుకనే ఇప్పుడు టీడీపీ వాళ్ళ బండారం బయటపడ్డది, వాళ్ళే వాళ్ళ పార్టీ వాళ్ళే ఉన్నారు కనుక వాళ్ళు నోరు మెదపడం లేదు. అంతకుముందు వైసీపీ అనుకున్నారు కనుక పెద్ద గొడవ పెట్టారని చెప్పి ఇటు పక్కన. అందుకని వీటన్నీ మనం చూసుకుంటే ఒక మాట అర్థం చేసుకోవాలి. అంటే ఈ వరదలు, ఈ విపత్తు ఇవన్నీ కూడా మనకు కొత్త కాదు, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నవే చూస్తున్నాం మనం. అంటే ప్రపంచవ్యాప్తంగా చైనాలో వచ్చిన తుఫాను ఏదైతుందో అది విధ్వంసం సృష్టించింది, వందలాది మంది ప్రాణాలు పోయినాయి, ఆస్తి నష్టం మన పెద్ద ఎత్తున జరిగింది. అట్లా అంతకుముందే బ్రిటన్లో కానీ అమెరికాలో వచ్చిన టొరంటోలు చూసాం. అందుకని ప్రకృతి ఐదు శక్తుల మూలం. అంటే మనకు పంచభూతాలు అంటాం కదా, పంచభూతాల్లో మనకు నీ నేల, నింగి అంటే భూమి, ఆకాశం, అంటే నీరు, నిప్పు, దాంతో గాలి, ఐదు పంచభూతాలు ఏవైతున్నాయో ఇవి ప్రకృతి వైపరీత్యం, ప్రకృతి పగబడితే ఇవి ఒకసారి ప్రకోపిస్తే ఏం జరుగుతుందో మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం. టొరంటాలు గాలి వల్ల, అట్లానే వరదలేమో వర్షం వల్ల, మన ఖాండవ దహనంలాగా మరి అరణ్యాలు గాలిపోతున్న సంగతి కూడా చూసినాం. మరి నిప్పు ప్రకోపిస్తే ఏమవుతుంది, అంటే భూమి కంపిస్తే ఏమవుతుంది చూసాం మనం. అట్లానే ఈ వరదల వల్ల మనకు పెద్ద ఎత్తున కేరళలో వరదలు వచ్చినాయి, కొండ చర్యలు విరిగిపడ్డాయి, ఉత్తరాఖండ్లో వచ్చినాయి, హిమాచల్ ప్రదేశ్లో వచ్చినాయి. ఇవన్నీ ఇటీవల జరుగుతున్నాయి కూడా. అంటే మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ పరిణామాలకు ప్రకృతి ప్రకోపించడానికి ప్రకృతి శాపమా, లేకుంటే పాలకుల పాపమా, లేదు ప్రజల స్వార్థమా అంటే ఈ మూడు ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రకృతి ప్రకోపించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే గ్లోబల్ వార్మింగ్. దాని ద్వారా గతంలో ముప్పై నాలుగు సంవత్సరాల కింద మేము ఒక మీటింగ్ పెడితే వీళ్ళు పిచ్చివాళ్ళు గ్లోబల్ వార్మింగ్ మాట్లాడుతున్నారు, ఎప్పుడో వచ్చే విపత్తుల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారని మమ్మల్ని విమర్శించిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఏమైంది, ముప్పై నలభై ఏళ్ళ తర్వాత సముద్ర మట్టాలు పెరగడం, దానివల్ల చిన్న చిన్నగా పెరిగినా కూడా పెద్ద ఎత్తున మరి సముద్ర ఒడ్డున గ్రామాలు నగరాలు మెల్లమెల్లగా ముంపు గురవుతుండడం, ఇది ప్రకృతి వైపరీత్యం. అట్లాగే ప్రకృతిలో లక్షల సంవత్సరాల నుంచి ముడత పర్వతాలుగా పైకి పోతూ ఒక ద్వీప అన్ని ఖండాలు కలిసి ఉన్నాయి, ఇవాళ ఖండాలు విడిపోవడం. ముఖ్యంగా భారతదేశ ఉపఖండం ఏదైతే ఉప మన ద్వీపకల్పం ఉందో పైకి ఒత్తుకి లోడై హిమాలయాలు ఏర్పడడం, ఇవన్నీ మనం ఒకరోజు జరగలేదు. రోమ్ నగరం ఒకే రోజు నిర్మాణం కానట్టే ఇవాళ విధ్వంసం కూడా ఒకే రోజు జరగలేదు. ఇలా వేల సంవత్సరాలుగా, ముఖ్యంగా ఈ వంద సంవత్సరాలు, అంతకుముందు వంద సంవత్సరాల్లో ఎంత జరిగిందో ఈ పది సంవత్సరాల్లో కూడా అంత విధ్వంసం జరుగుతూ ఇవాళ మానవ జీవన విధానాన్నే మనం ప్రకృతిని కొల్లగొట్టే పరిస్థితి తీసుకొచ్చుకుంటాం. ప్రకృతిని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాం. ఎంత పెద్దగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాం అంటే ప్రకృతిని దోపిడీని, ప్రకృతి వనరులన్నింటిని కూడా వచ్చే తరాలకు ఏమాత్రం మిగిలించకుండా మనం చేస్తున్నాం. దీనివల్ల వస్తున్న ఆ పరిణామమే ఇవాళ రెయినీ డేస్ తక్కువ కావడం. అంటే గతంలో మనకు ఎండాకాలం తర్వాత వర్షాకాలం, వర్షాకాలం చలికాలం, మళ్ళీ ఎండాకాలం ఇట్లా రిపీట్ అయ్యేది. కానీ ఇప్పుడు ఏమైందంటే నాలుగు నెలలు ఎండాకాలం, నాలుగు నెలలు వర్షాకాలం, నాలుగు నెలలు చలికాలం ఇట్లా ఉండేది. కానీ ఇప్పుడు ఏమైందంటే వస్తే ఒకటే రోజుల సంవత్సరం అంతా పడే వర్షం పడడం, ఇరవై నాలుగు గంటల్లోనే కుమ్మరించినట్టు, అంటే కొండ మన కుండపోత అంటాం కదా, అట్లా జరగడం. లేకపోతే అస్సలు వర్షాలు లేకపోవడం. అయితే అతివృష్టి లేకుండా అనావృష్టి. మామూలు సామాన్య గతంలో వర్షాకాలంలో మనకు రెండు మూడు ఉండేవి, అంటే చవితి ముసుర్లు, దీపావళి ముసుర్లు అని వర్షం పడే రోజులు పెరిగేవి. నాలుగు నెలల్లో వర్షం అంటే కనీసం ఒక అరవై డెబ్బై రోజులు వర్షం పడేది. కానీ ఇప్పుడు ఆరేడు రోజుల్లోనే సంవత్సర వర్షపాతం అంతా నమోదు కావడం చూస్తుంటే మనకు పెద్ద ఎత్తున అతివృష్టికి లోనవుతున్నది, లేకుంటే అనావృష్టి, కొన్ని రాష్ట్రాల్లో అనావృష్టికి ఉన్నాయి. ఇట్లా చూసుకుంటే మనకు రెయినీ డేస్ అంటే వర్షం పడే రోజులు తక్కువ కావడం వల్ల గంటల్లో ముప్పై సెంటీమీటర్లు, మహబూబాబాద్లో ముప్పై సెంటీమీటర్లు పడ్డది మొన్న, అది మనకు విజయవాడలో ఇరవై ఐదు సెంటీమీటర్లు పైగా పడ్డది వర్షం. ఇట్లా చూసుకుంటే ఒకే పూటలో ఒకే రోజులో ఇరవై ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడం, దాంతో మరి ప్రకృతి ప్రకోపించినప్పుడు వరదలు వస్తాయి, వరదల్లో జన నష్టం జరుగుతుంది, ఇది జరుగుతున్నది. దీన్ని అరికట్టాలంటే మూడోది ప్రజల స్వార్థం కూడా ఉన్నది. అంటే పాలకులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోకపోవడం అని ఒకటైతే, ప్రజల స్వార్థం కూడా ఒక ప్రజలు ఈ నీటి తీరువాలకు ఆటంకం కలిగించడం, తమ స్వార్థం కోసం ఇళ్ల నిర్మాణంలో కూడా నిబంధనలు పాటించకపోవడం, ముఖ్యంగా ఓజోన్ పొర పొక్కబడ్డానికి ప్రధానమైన కారణమైన ఏసీలు, గ్లాసులు, ఇతరత్ర ఆధునిక సౌకర్యాలను వాడడం, ఇవన్నీ కూడా ఇవాళ ప్రజల స్వార్థం కూడా దీనికి తోడైంది. అందుకనే ఈ మొత్తం వరద రాజకీయాల్లో, వరదల్లో బురద రాజకీయాలు జరగడానికి పాలకుల పాపం ఎంత ఉందో ప్రజల స్వార్థం కూడా అంతే ఉంది. ప్రజలు తమ స్వార్థపరులైనప్పుడు ఏం చేస్తుంది? ప్రజ ప్రజలకు అనుగుణంగానే పార్టీలు, నాయకులు పోతారు. కనుక నాయకులు పార్టీల ఆశీర్వాదంతో ఇవాళ ఈ మనకు నదులు లేకుంటే కాలువలు, చెరువులు ఇవన్నీ ఆక్రమించుకోవడానికి కారణమవుతున్నాయి. ఒక హైడ్రా లాంటి దాన్ని ఇవాళ దేశవ్యాప్తంగా స్వా స్వాగతిస్తున్నా కూడా దాని పరిధి కొంత కష్టమే. కనుక రాజకీయ ఒత్తిళ్లకు లోను కాకుండా ఇవాళ ప్రజల మీద కూడా ప్రెజర్ పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రజల ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం రాజకీయ పార్టీలు కూడా ఈ విధ్వంసానికి కారణమవుతున్నాయి. ఇదంతా పోవాలంటే ప్రధానంగా మనకు ప్రకృతిని అరికట్టాలంటే, ప్రకృతి వైపరీత్యాలను అరికట్టాలంటే మన జీవన విధానంలో మంచి మార్పు రావాలి. మనం ప్రకృతికి అనుగుణంగా జీవించే విధానం నేర్చుకోవాలి. దానికి అనుగుణంగా నడిచే పద్ధతిలో ప్రభుత్వం కూడా కొన్ని నిబంధనలు కఠిన కఠినతరం చేయాలి. ఆ నిబంధనలు పార్టీలకు అతీతంగా, ప్రభుత్వాలు అతీతంగా, నిర్మాణ ప్రతిపక్షము ఇటు పక్కన అధికార పక్షం కూడా పెద్ద ఎత్తున నిబంధనలు అమలు చేయాలి. ఇవన్నీ కబ్జా కాకుండా చూడాలి. ముఖ్యంగా ప్రకృతి వనరుల ధ్వంసాన్ని అరికట్టే ప్రయత్నం చేయాలి. అప్పుడు మాత్రమే ఈ ప్రకృతి విపత్తులు వైపరీత్యాలుగా మారకుండా ఉంటాయి. లేకపోతే ప్రతిరోజు పరగడిపోయినట్టు, ప్రతిరోజు దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు మనం బతకాల్సిందే. ప్రజల మెడ మీద ఈ విపత్తుల కత్తి ఇంకా వేలాడుతూనే ఉంది. దీనికి శాశ్వతమైన పరిష్కారాల వైపు ప్రజలు అట్లానే ప్రభుత్వాలు పోతే కొంతవరకు అరికట్టవచ్చు. శాశ్వతమైన పరిష్కారాలు పోకుండా కేవలం హల్చల్ చేసి ఆ నాలుగు రోజులు విపత్తు వచ్చినప్పుడే డిజాస్టర్ మేనేజ్మెంట్ చేశాం, ఎంత సమర్థవంతంగా చేశామని సంకలు గుద్దుకుంటే లాభం లేదు. డిజాస్టర్ మేనేజ్మెంట్ కంటే ఈ వరదలు రాకుండా శాశ్వతమైన ఏం చర్యలు చేయాలి, కరకట్టలు ఎక్కడ నిర్మించాలి, బుడమేరు లాంటి దాన్ని వరదను దుఃఖదాయంగా మారకుండా ఉండాలంటే కృష్ణానదిలో పంపడానికి ఎన్ని ఏర్పాట్లు చేయాలి, ఇట్లా ప్రతిదీ, అది మున్నేరు కావచ్చు, బుడమేరు కావచ్చు, ఈ కన్నీరు తుడవడానికి పాలకులు అధికారయుతంగా కొన్ని శాశ్వతమైన చర్యలు తీసుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అప్పటిదాకా మరి మనం వేచి చూడాలి. ప్రజలు కూడా ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలి. అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. నమస్కారం.